నమస్తే, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కౌశిక్ ఆయుర్వేద మల్టీథెరపీ హాస్పిటల్ నుంచి ఆయుర్వేద వైద్యరత్న డాక్టర్ బాలకిషన్ గారు. ఇప్పుడు సార్తో మాట్లాడి మన సందేహాల్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఎటువంటి హెల్త్ ఇష్యూ వచ్చి హాస్పిటల్స్కి వెళ్ళినా నిద్ర, ఫుడ్ ఈ రెండు ప్రాపర్గా ఉండాలి అని, ఎక్కువగా నిద్ర అనేది ఎన్ని అవర్స్ అయితే ఉండాలో ఖచ్చితంగా అన్ని అవర్స్ పోతే ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావడానికి ఛాన్స్ ఉండదు అని.
ఎస్, ఉండదు అని చెప్తుంటారు,
అసలు కొంతమంది అంటే నిద్ర వస్తే పడుకుంటారు సార్, కొంతమంది నిద్ర రాక ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇబ్బంది పడుతూ ఉంటారు.
అసలు రీజన్ ఏంటి సార్ దానికి?
ఇక్కడ వచ్చే రీజన్స్ ఏంటి అంటే, ఒక రకంగా మనం అలవాటు పడిపోయాం. ఇక్కడ కూడా అసంబద్ధమైనటువంటి నిద్ర, అసంబద్ధమైన సమయం అని చెప్పేసేయాలి.
హ్మ్.
ఏంటి అంటే ఏ పని ఉన్నా లేకున్నా, కొంతమందికేమో సరే నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, it's okay అనుకోవచ్చు. కానీ ఎలాంటి పని లేకున్నప్పటికీ 12 గంటల వరకు, 1 గంట వరకు మేల్కతో ఉంటారు.
హ్మ్. హా.
ఎందువల్ల, దేనికోసం అంటే ఫోన్స్ వాడడం ప్రధాన కారణం, టీవీ చూస్తూ కూర్చోవడం ప్రధాన కారణం. ఈ రెండు దానివల్ల నిద్ర తగ్గిపోతుంది. ఒక టైం అనమాట, పర్టికులర్ టైం ఏంటంటే 9 to 10 మధ్య నిద్ర వస్తుంది సహజంగా.
హ్మ్.
బలవంతంగా దేని మీదకో దృష్టి మళ్ళీ మనం ఆపేస్తున్నాం. అది అలా అలవాటు పోయి నిద్ర రాకుండా అవుతుంది రేపు ప్రొద్దున అనమాట.
Okay.
It is a habit అనమాట.
హ్మ్.
మనం శరీరాన్ని ఒక పక్కకు తిప్పేసాం, మన మైండ్ని అటు పక్క వెళ్ళిపోతుంది.
హ్మ్.
కనుక నిద్ర రావాలి అంటే మళ్ళీ శ్రమించాలి. మొదటి 4-5 రోజులు నిద్ర రాదు, ఏ గోలేసుకున్నా కూడా రాదు.
హ్మ్.
అందువల్ల దాన్ని టర్మినేట్ sleep, sleep నుంచి sleep దిక్కు తీసుకొచ్చుకోవాలి. అంటే కొంత శ్రమించాల్సిన అవసరం ఉంటుంది అలా అన్నమాట.
ఓకే. ఓకే. అయితే నిద్ర అనేది కరెక్ట్‌గా ఎన్ని అవర్స్ ఉంటే బావుంటుంది సార్?
జనాలకి సహజంగా చూసినట్టయితే 8 అవర్స్ మినిమం తప్పకుండా నిద్ర ఉండాలి.
హ్మ్.
ఎలా నిద్రించాలి, ఎప్పుడు నిద్రించాలి అనేది ఇక్కడ అవసరం.
హ్మ్. ఓకే.
ఎలా సాయంత్రం 8 నుంచి 9 లోపు తప్పకుండా డిన్నర్ ముగించాలి ఏది ఏమైనా. ఇంకా కొంతమంది 7 గంటలకు తింటారు, చాలా అదృష్టం అసలు.
హ్మ్. ఓకే.
సరే, భోజనం చేశాక 1 అవర్ రెస్ట్ ఇవ్వాలి, అంటే పడుకోవద్దు వెంటనే. ఒక 1 అవర్ రెస్ట్ ఇచ్చేసి ఆ టైంలో మైల్డ్ వాక్ నడవాలి తప్పకుండా. కొన్ని నీళ్ళు తాగేసి నడుస్తూ ఉండాలి.
హుహు. హ్మ్.
మెడిసిన్ వాళ్ళైతే మెడిసిన్ వేస్తూ ఒక 10 నిమిషాలు తప్పకుండా నైట్ డిన్నర్ తర్వాత 10 నుండి 15 నిమిషాలు నడవాలి తప్పనిసరి.
ఓకే.
నడిచి ఆ తర్వాత పడుకోవాలి, వెంటనే నిద్ర వస్తుంది.
హ్మ్.
అది జనరల్గా మనం నిద్రించే సమయం. ఉదయం ఎప్పుడు లేవాలి?
హ్మ్.
ఉదయం 5:30 6 మధ్య లేవాలి తప్పకుండా.
ఓకే.
ఎస్, ఇక్కడ తేడా ఎక్కడ వస్తుంది అంటే 12, 1 వరకు మేలుకోతును కూర్చొని మళ్ళీ ఉదయం 11 గంటలకు నిద్ర లేవడం జరుగుతుంది.
అవును.
దానివల్ల చాలా రకాల అసంబద్ధమైనటువంటి అనారోగ్యాలు కలగడానికి ప్రధాన కారణం.
హ్మ్.
అందుకే మనం ఏ జబ్బు కోసం వెళ్ళినా నిద్ర లేదండి నిద్ర వెళ్ళండి, ఆహారం లేదండి ఆహారం వెళ్ళండి.
నిద్ర.
జనరల్ ఫినామినా ఒకటే, నిద్ర ఆహారం రెండూ అవసరం.
హ్మ్.
జంట పదాల్లాగా ప్రతి దగ్గర అదే చెప్తామన్నమాట ఫైనల్గా.
ఓకే.
అయితే కొంతమంది ఆఫ్టర్‌నూన్ పడుకోవడం అనేది ఒక హ్యాబిట్ లాగా ఉండిపోతుంది సార్.
ఎస్ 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 కరెక్ట్.
అది కరెక్టే అంటారా?
ఎలా అంటే జనరల్ ఫినామినా ఒక 30-40 years even younger ages కూడా నిద్రపోము అసలు, జస్ట్ అలసిపోయి పడుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
కొంతమందికి 10 నిమిషాలు 20 నిమిషాలు నిద్ర పడుతుంది.
హ్మ్.
So that is not and bad habit అని చెప్పడానికి లేదు. 10-20 నిమిషాలు పడుకోవడం వల్ల refresh to the gain, energy, మళ్ళీ ఎనర్జీ గెయిన్ అవుతుంది అనమాట.
హ్మ్.
బ్యాటరీ రీఛార్జ్ లాగా శరీరానికి కొత్త ఉత్సాహం, కొత్త శక్తి వస్తుంది.
హ్మ్. ఓకే.
ఎస్, జస్ట్ ఒక 10 to 15 minutes, 20 minutes పడుకునే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
మధ్యస్థ ఏజ్ వాళ్ళకి సమయం ఉండదు, ఒకవేళ ఉంటే పడుకోవచ్చు, చాలా మంచిది కూడా. అలా అని గంటల తరబడి పడుకోవడం లేదు, మామూలుగా 15 నుంచి 10 నిమిషాలు 20 నిమిషాలు మధ్యలో ఒక 10 నిమిషాలు డీప్ sleep వస్తుంది, మళ్ళీ మేలుకవుతుంది అంతే.
ఓకే. హ్మ్. అవును. ఓకే.
అది మంచిదే, అనారోగ్య లక్షణం కాదు.
హ్మ్.
అలా అని కొంతమంది కూర్చున్న చోటే 12 గంటలకు నిద్రపోతారు, వాళ్ళు 1ంటికి కూర్చుంటే కూడా వాళ్ళకి నిద్ర వస్తుంటుంది.
అవును. నిద్రొస్తుంది.
ఎస్, అది బ్యాడ్ హ్యాబిట్, చాలా కష్టం.
అది అంటే హ్యాబిట్ కింద తీసుకోవచ్చా సార్?
అంటే శారీరకంగా లేదు, శారీరకంగా అనారోగ్య లక్షణం అన్నమాట అది కూడా ఒక రకంగా.
ఏదన్నా ఇబ్బందా? ఓకే. హ్మ్. హ్మ్.
ఎక్కడ కూర్చుంటే మనం మాట్లాడుతూనే ఉంటాం, 10 మంది మాట్లాడుతున్నా కూర్చుని అలాగే నిద్రపోతుంటాడు ఒకతను.
అవును. హ్మ్.
కూర్చొని పడుకొని లేదు ఏది లేదు, ఇలా స్ట్రేట్గా మనం కూర్చున్నాం, ఇలా ఏ సపోర్ట్ లేకుండా ఇలా పెట్టేసుకొని నిద్రపోతారు, గోడ పట్టుకొని లేదా పక్క మనిషిని పట్టుకొని నిద్రపోతారు.
అవును. అవును.
నిద్రపోతారు వాళ్ళు హాయిగా, మనం మాట్లాడింది ఏది వాళ్ళకి తెలియదు.
హ్మ్. అయితే ఇప్పుడు నైట్ 8 అవర్స్ sleep అనేది పక్కా ఉండాలి అన్నారు కదా సార్.
డెఫినెట్గా
కొంతమందికేందంటే ఎర్లీగా పడుకుంటే నైటు ఎవ్రీ 2 అవర్స్‌కి ఒకసారి మధ్య మధ్యలో మెలుకువ వస్తుంటుంది. మళ్ళీ నిద్ర పట్టదు అంటుంటారు.
మధ్యలో ఎస్ లేదు, మధ్యలో ఒకసారి రెండుసార్లు మేల్కోవడం సహజం.
హ్మ్.
వాష్రూమ్కి ఏదో వస్తాం, అలారం అదే వాష్రూమ్ లేవడానికి మేల్కవుతుంది వాస్తవానికి.
ఓకే.
వాష్రూమ్ పోయి వచ్చేసి హాయిగా పడుకోవచ్చు.
హ్మ్.
కొంతమందికి ఎక్కడ కొంతమందికి ఎవరికి నిద్ర పట్టదు అంటే మధ్య ఏజ్ దాటిన తర్వాత 50 to 60, 50 above, 60 above వాళ్ళకి నిద్ర పట్టదు, మళ్ళీ కొంచెం తక్కువ కష్టం.
హ్మ్.
ఆ పోయిన నిద్ర సరిపోతుంది వాళ్ళకి.
ఓకే.
మళ్ళీ పడుకుంటే అలా అని పడుకోకూడదు అని లేదు, వాష్రూమ్కి వచ్చి పడుకోవాలి.
హ్మ్.
పడుకుంటే ఎప్పుడప్పుడు కొద్దిసేపు నిద్ర పడుతుంది, కొద్దిసేపు పట్టదు. అయినప్పటికీ దానికోసం చింతించాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే. ఇబ్బందయితే ఏం లేదు.
ఆ డీప్ sleep ఒక 5-6 అవర్స్ మంచి sleep వస్తుంది, మధ్యలో మేల్కుంటాం, నష్టం లేదు.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి ఏమైనా థాట్స్ వచ్చి నిద్ర పట్టదు తప్ప మిగతా టైం ఏం కాదు, నిద్ర వస్తుంది.
<giggles> ఓకే.
రాకున్నా అలాగే ఉదయం వరకు పడుకుంటాము. శరీరం రెస్ట్ కోరుకుంటుంది కనుక అలసట తీరిపోతుంది ఆ టైంలో.
ఓకే.
పడుకుంటే నిద్రే రావాలని లేదు, పడుకోవడం వల్ల శారీరక అలసట తీరిపోతుంది, మానసిక అలసట తీరిపోతుంది.
relax. హ్మ్.
ఉదయం మళ్ళీ ఉత్సాహంగా పనిచేసుకునే అవకాశం ఉంది.
హ్మ్. అయితే ఆహ్, నేను అనుకుంటున్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రోజు 11:30, 12కి పడుకుంటున్నా అనుకోండి.
ఎస్
నేను ఎర్లీగా పడుకోవాలి, నా హ్యాబిట్‌ని చేంజ్ చేసుకోవాలి అని. ఒక 2 డేస్, 3 డేస్, ఒక 1 వీక్ ట్రై చేసినా అయినా నాకు నిద్ర పట్టట్లేదు అనుకోండి. ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా గానీ, అట్లా ఏమన్నా ఈ ఫుడ్ తీసుకుంటే ఎర్లీగా నిద్రొస్తుంది.
ఎస్
అట్లా ఏమన్నా ఛాన్స్ ఉందా సార్?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఏంటి అంటే ఇక్కడ కొంత మనం రిస్ట్రిక్షన్స్ అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
ఫస్ట్ ఏ 11కు నువ్వు పడుకునే వాళ్ళం, త్వరగా డిన్నర్ ముగించుకొని మెల్లమెల్లగా తగ్గించాలి టైం.
హ్మ్.
9 o'clock భోజనం చేసి కంపల్సరీ అలా తొందరగా నిద్రించే ప్రయత్నం చేయాలి. ఏది లైట్ music అంటే ఫోన్ కాదు, లైట్ ఏదైనా టీవీ ఉంటే, లేదా రేడియో లాంటిది ఉంటే లైట్ music వింటూ పడుకోవచ్చు, లేదా డిమ్ లైట్లో పేపర్ చదువుతూ పడుకోవచ్చు.
ఓకే.
ఇది అలవాటు, వాటి వల్ల నిద్ర వస్తుంది.
ఓకే.
ఇంకా అప్పటికి రావట్లేదంటే have some home remedies ఉన్నాయి.
ఓకే.
గోరువెచ్చని పాలు, ఒక కప్ పాలు తీసేసుకొని పౌడర్ వేసి మరిగించాలి. పౌడర్ వేసి కలపడం కాదు, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు 10 నిమిషాల పాటు మరిగించేసేయాలి. అలా పసుపుతో కూడిన పాలని పటిక బెల్లం కానీ షుగర్ వేసి పడుకున్నట్లు తాగినట్లయితే నిద్ర వస్తుంది.
ఓకే.
ఆ సింపుల్ రెమెడీ ఇంట్లో.
ఓకే.
ఇంకొకటి, మరీ నిద్ర అసలు రావట్లేదు అంటే తలకి నూనె పెట్టుకోవాలి. ప్రొద్దున తలకు పెట్టుకున్న నూనె తప్పకుండా నిద్రనిస్తుంది, అది కూడా పనిచేస్తుంది. లేదు ఇంకా అనుకుంటే సాయంత్రం పడుకునే ఒక గంట ముందు భోజనం చేశాక కానీ భోజనానికి ముందు కానీ తలకి మంచిగా ఆయిల్ ఎక్కువ వేసేసి మాడు ప్రాంతంలో మసాజ్ చేస్తే నిద్ర వస్తుంది.
ఓకే.
ఈ రెండు హోమ్ రెమెడీస్ అన్నమాట, బాగా పనిచేస్తాయి.
అయితే ఈ రెమెడీస్ పాటిస్తే సరిపోతుందా సార్? లేదు ఇట్లా కూడా నిద్ర రావట్లేదు అంటే ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుందా?
ట్రీట్మెంట్ ఉంది. కొంతమందికి ఏంటంటే ఈ వీటి వల్ల అధిగమించలేకపోతారు నిద్రని, నిద్రావస్థ, ఇన్సోమ్నియా, నిద్రలేమిని అధిగమించలేకపోతారు. అలాంటప్పుడు ఏంటి అంటే తప్పకుండా చికిత్సా పద్ధతులు ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు తప్పకుండా వైద్యుల్ని సంప్రదించాలి. సరిపడేటటువంటి మెడిసిన్స్ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఎందువల్ల నిద్ర రావట్లేదు, what is the reason అని కనుక్కొని వాళ్ళకి సరిపడేటటువంటి మెడిసిన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ వాళ్ళకు వాళ్ళుగా టైం చేంజ్ చేసుకోవాలి.
ఓకే.
వర్క్ టైం అవనివ్వండి, పడుకునే సమయం అవ్వండి, ఆహారం కూడా ఇలా తీసుకోవడం చేస్తూ ఉన్నట్లయితే కొన్ని మార్పులు చేసుకుంటే సులభంగా నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
దాంతోపాటుగా అలా వాటి వల్ల అధిగమించలేక మేము చెప్పినటువంటి హోమ్ రెమెడీస్ వల్ల కూడా నిద్ర రానట్టయితే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళ శరీర తత్వం, వాళ్ళ సిస్టమ్ ఆఫ్ బాడీ, వాళ్ళ ఫంక్షన్స్ ఆఫ్ బాడీ అవి పరిగణలోకి తీసుకుని సరిపడేటటువంటి ఆయుర్వేద వైద్య చికిత్స ద్వారా మంచి నిద్ర రావడానికి ప్రయత్నించడం జరుగుతుంది.
అవును. ఓకే.
ఇన్సోమ్నియా పౌడర్ ఉంటుంది. పౌడర్ రోజు ఒక హాఫ్ స్పూన్ వరకు గోరువెచ్చటి నీళ్ళు కానీ పాలలో కలిపి తాగినట్లయితే మంచి నిద్ర సంభవిస్తుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా పనిచేస్తుంది. తర్వాత స్త్రీ పురుష భేదం లేదు. ఎవరికైనా నిద్రలేమి ఉంది అంటే తాగిపించేసేయచ్చు.
ఓకే.
టీ లాగా ఒక కప్ ఆఫ్ వాటర్ తీసుకొని ఒక 10 నిమిషాలు ఎక్స్ట్రాక్ట్ లాగా మరిగించేసి తాగేసేయచ్చు.
జనరల్‌గా మనం అంటే నిద్ర కోసం మెడిసిన్ అలవాటు చేసుకోవద్దు, అది అలవాటు పడిపోతుంది బాడీ అంటుంటారు కదా సార్.
చేసుకోకూడదు. ఎస్ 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 దీనిలో ప్రాబ్లం లేదు, హ్యాబిట్ అవ్వదు.
ఈ విషయంలో ఆయుర్వేదం సైడ్ అట్లా ఉందా?
ఒకవేళ కంటిన్యూటీ తీసుకున్నా there is no side effects at all, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కనుక నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. టేస్ట్ కూడా వండర్ఫుల్ టేస్ట్ ఉంటుంది. ప్రతి medicine we have to trial అనమాట. చాలామంది ట్రయల్స్ ఇస్తూ ఉంటాము, తెలుస్తూ ఉంటుంది. It's good result, బాగా పనిచేస్తుంది.
టేస్ట్కి గాను కాస్త పటిక బెల్లం కానీ శర్కర కానీ వేసుకొని తాగొచ్చు. అది షుగర్ లేని వాళ్ళకి. షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ వేసుకోకూడదు, డైరెక్ట్ తాగేసేయాల్సి ఉంటుంది.
ఓకే.
అలా చేస్తే తప్పనిసరిగా నిద్రలేమిని అధిగమించవచ్చు.
నిజంగా చాలా చక్కటి ఒక మెడిసిన్ చూపించారు, దాంతోపాటు చాలా మంచి టిప్స్ కూడా తెలియజేశారు సార్.
ఎస్, నమస్కారం.
నమస్తే.